కాలవాహినిలో ధారావాహిక మొదటి భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అది 2019వ సంవత్సరం ఆగస్టు నెల 15వ తేదీ, మన స్వాతంత్ర దినోత్సవం. తెలుగు సంప్రదాయం ప్రకారం వికారి నామ సంవత్సరం ఆషాఢమాసం పూర్ణిమ తిథి, అందరికీ సెలవు రోజు. ఆ గ్రామానికి పెద్ద సత్యానందరావు. వారి తాతగారు నిర్మించిన హైస్కూల్ భవనం ముందు ఉదయం 7:30 గంటలకు త్రివర్ణ జాతీయ పతాకాన్ని స్కూలు అధ్యాపకులు బాలబాలికల సమక్షంలో సత్యానందరావు గారు జెండాకర్రను ఆవిష్కరించారు. అందరూ శ్రీయుతులు కీర్తిశేషులు అయిన రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన మన జాతీయ గీతాన్ని ఆలపించారు. జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత. అందరూ ఏకకంఠంతో పాడడం ముగిసింది. సత్యానందరావు గారి అక్క కుమారుడు తిరుమలరావు న్యాయవాది. మామగారి ఆదేశం ప్రకారం అందరికీ చాక్లెట్లు పంచాడు. చివరిసారి జాతీయ పతాకానికి వందనం చేసి పిల్లలు తమ తమ ఇండ్ల వైపుకు నడిచారు. హెడ్మాస్టర్ నారాయణ రెడ్డి గారు, సత్యానందరావు, టీచర్లు కొందరు హెడ్మాస్టర్ గారి గదిలో కూర్చొని కొత్తగా నిర్మింపదలిచిన భవనాన్ని గురించి చర్చించారు. టీచర్లు వెళ్ళిపోయారు. హెడ్మాస్టర్ నారాయణ రెడ్డి గారికి చెప్పి సత్యానందరావు అల్లుడు తిరుమలరావుతో కలిసి తన ఇంటి వైపుకు బయలుదేరారు. వారికి కావ్య కారులో ఎదురైంది. ఆమె ఏఎస్పి. తన కారును పక్కగా ఆపి దిగి సత్యానందరావు తిరుమలరావులను సమీపించి చిరునవ్వుతో వారి ముఖాల్లోకి చూసింది. ఏమ్మా, డ్యూటీకి బయలుదేరావా? చిరునవ్వుతో అడిగారు సత్యానందరావు. అవును మామయ్య. మరుక్షణాన మరి నాకు చాక్లెట్ ఏది? కొంటెగా నవ్వుతూ అడిగింది కావ్య. తిరుమలరావు వెంటనే జేబులోంచి 5 చాక్లెట్స్ తీసి నవ్వుతూ మామగారి చేతిలో ఉంచాడు. సత్యానందరావు అల్లుడి ముఖంలోనికి ప్రీతిగా చిరునవ్వుతో చూసి, ఆ ఎందా అన్నాడు కావ్య వైపు చూస్తూ. కావ్య నవ్వుతూ చేతిని చాచింది. చాక్లెట్ను ఆమె చేతిలో ఉంచాడు సత్యానందరావు. జాగ్రత్త తల్లి. ఆ మాటలో ఎంతో అభిమానం. అలాగే మావయ్య, వెళ్ళొస్తాను. ఆ మంచిది మంచిది, వెళ్ళిరండి నవ్వుతూ నాటకీయంగా చెప్పాడు తిరుమలరావు. కావ్య ముందుకు నడిచి కారులో కూర్చొని స్టార్ట్ చేసింది. తిరుమల పిలిచాడు సత్యానందరావు. ఏం మావయ్య అడిగాడు. అమ్మాయి పనిలో చేరి 2 సంవత్సరాలయ్యిందిగా. ఆ 2 సంవత్సరాల 10 రోజులు. మరో విషయం మావయ్య. ఏమిట్రాది? రేపు మన కావ్య పుట్టినరోజు. రేపా? ఆశ్చర్యంతో అడిగాడు సత్యానందరావు. అవును మావయ్య.
రే తిరుమల, నీవు ఎలా చేస్తావో ఏం చేస్తావో, రేపు కావ్యకు సర్ప్రైజ్గా పార్టీ ఏర్పాటు చేయాలి, సరేనా? మామయ్య, మీరు చెప్పారుగా, ఇక ఆ విషయాన్ని నాకు వదిలేయండి తలగరేస్తూ నవ్వుతూ చెప్పాడు తిరుమల. సత్యానందరావు ఆనందంగా నవ్వాడు. నీ సామర్థ్యం నాకు తెలుసుగా అన్నాడు. అంతా మీ శిక్షణే కదా మామయ్య చిరునవ్వుతో చెప్పాడు తిరుమలరావు. ఇరువురు సత్యానందరావు నిలయాన్ని సమీపించారు. వారు ఇంట్లో ప్రవేశించే సమయానికి సత్యానందరావు గారి అర్ధాంగి సావిత్రి, సోదరి జానకి హడావిడిగా ఇంటిని శుభ్రం చేస్తూ అన్ని వస్తువులను క్రమంగా అమర్చుతున్నారు. ఆ వచ్చారా, రండి రండి నవ్వుతూ స్వాగతం పలికింది సావిత్రి. ఏమిటి సావిత్రి, చాలా హడావిడిగా ఉన్నారిద్దరూ అడిగాడు సత్యానందరావు. రేపు మన కోడలి పుట్టినరోజు మర్చిపోయారా అడిగింది సావిత్రి. అన్నయ్య, కావ్య రేపు తన ఆఫీస్ స్టాఫ్ అందరినీ భోజనానికి పిలుస్తా అని చెప్పింది అంది జానకి. ఓ అలాగా, అవునన్నయ్య, అందుకే నేను వదిన ఈ పనిలో ఉన్నాం చిరునవ్వుతో చెప్పింది జానకి. అత్తయ్య, నేనేమైనా సాయం చేయనా అడిగాడు తిరుమలరావు. ఫొటోస్ అన్నింటినీ తుడిచిపెట్టి ఉన్నాం, వాటిని పైన గోడకు తగిలించరా చెప్పింది సావిత్రి. ఓ అలాగే అత్తయ్య, ఆనందంగా ఆ పనిని ప్రారంభించాడు తిరుమలరావు. జానకి ఫోటోల్ని ఒక్కొక్కటిగా అందించగా వాటిని క్రమంగా గోడకు ఉన్న మేకులకు తగిలించాడు తిరుమలరావు. ఆ ఫోటోల క్రమం మొదటిది సత్యానందరావు గారి తాత నాయనమ్మల్ది, రెండవది సత్యానందరావు గారి తల్లిదండ్రులది, మూడవది తన తండ్రి చిన్న వయసులోనే మరణించిన కారణంగా అన్నగారి సంతతి అయిన తనను, అక్కయ్యని, చెల్లిని, తమ్ముణ్ణి పెంచి పెద్ద చేసిన వారికి తెలిసిన పినతండ్రి తల్లిది. నాలుగవది చంద్రం తిరుమలాది. ఆ ఫోటోను జానకి తిరుమలకు అందించలేదు. ఆ కుటుంబానికి ఆ గ్రామంలో ఓ గొప్ప చరిత్ర ఉంది. సాటివారి పట్ల అభిమానం, ఆదరణ, ప్రేమ ఆ ఇంటి వారందరికీ సొంతం. ముఖ్యంగా పెద్ద చిన్నల యందున గౌరవం, ఆత్మీయత ఒకే రీతిగా ఆ కుటుంబ సభ్యులందరిలో వెనుక తరాన్ని నుంచి ముందు తరానికి సంక్రమించిన మహోన్నత గుణాలు. తనకు అందించకుండా గోడకు ఆనించిన ఒక ఫోటోను చూశాడు తిరుమలరావు. అందులో ఉన్నది తను, చంద్రం. ఆ ఫోటోను జానకి తనకు ఎందుకు అందివ్వలేదనే కారణం తెలిసిన తిరుమలరావు చూడనట్లు మౌనంగా ఉండిపోయాడు. బెంచీపై నుంచి కిందకు దిగాడు. ఆ విషయాన్ని సత్యానందరావు, సావిత్రిలు కూడా గ్రహించారు. ఆ ఇరువురు మౌనంగా తమ గదిలోనికి వెళ్ళిపోయారు. వారి ముఖభావాలను గ్రహించిన తిరుమలరావు, జానకి ఒకరి ముఖాల్ని ఒకరు చూసుకున్నారు.
ఆ ఇరువురి వదనాల్లో ఒకే భావన, ఆవేదన. వదిన, నేను ఇంటికి వెళ్తున్నాను. ఆ ఫోటోను నేను తీసుకుంటాను మెల్లగా చెప్పాడు తిరుమలరావు. జానకి అతని ముఖంలోనికి ఆశ్చర్యంగా చూసింది. అందులో నేను ఉన్నానుగా వదినా అభ్యర్థనగా చెప్పాడు తిరుమల. జానకి ముఖంలో విరక్తితో కూడిన నవ్వు. సరే, నీ ఇష్టం అంది జానకి క్లుప్తంగా. తిరుమలరావు గోడకు ఆనించి ఉన్న ఫోటోను చేతికి తీసుకున్నాడు. జానకి ముఖంలోనికి చూశాడు. వస్తాను అన్నట్లు తలాడించి మౌనంగా హాల్ నుండి బయటికి నడిచాడు. జానకి భర్త నరేంద్ర అతనికి ఎదురయ్యాడు. అన్నయ్య, పొలం నుంచే కదా రావడం అడిగాడు తిరుమలరావు. అవును తమ్ముడు, నరేంద్ర జవాబు. పంట కోతకు వచ్చిందిగా? ఆ 10 రోజుల్లో కొయ్యాలి తమ్ముడు. ఇంటికి వెళ్తున్నా అన్నయ్య. మంచిది, వెళ్ళిరా. నరేంద్ర ఇంట్లోకి నడిచాడు. తిరుమలరావు సత్యానందరావు గారి గృహ ప్రాంగణం దాటి వీధిలోకి ప్రవేశించాడు. ఓ 50 అడుగులు నడిచాడు. వెనక నుంచి వచ్చిన కారు అతని పక్కన ఆగింది. లోనికి చూశాడు. కారును నడుపుతున్నది దివ్య. రాబావా, నేను అటువైపే వెళ్తున్నా, నిన్ను ఇంటి దగ్గర దింపుతా ప్రీతిగా చెప్పింది చిరునవ్వుతో. తిరుమలరావు కనురెప్పలు పైకెత్తి దివ్య ముఖంలోనికి తీక్షణంగా చూశాడు. నన్ను అలా పిలవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పినా. తిరుమలరావు మాట ముగించకముందే ఓరకట్ట అతని ముఖంలోనికి చూస్తూ దివ్య, చిన్నప్పటి నుంచి అలాగే పిలిచేదాన్ని, ఇప్పుడు అదే. ఈ మధ్యన బావా అని పిలవకు అని నీవు అన్నంత మాత్రాన నేను పిలవకుండా ఎలా ఉంటాను? సూటిగా అతని కళ్ళల్లోనికి చూసింది దివ్య. ఇక మీదట అలా పిలవకు బెదిరించినట్లు చెప్పాడు తిరుమల. ఏం చేస్తావు? నేను అలాగే పిలుస్తా నవ్వింది దివ్య. సరే, నీ దారిన నువ్వు పో కసిగా అన్నాడు తిరుమల. త్వరలో పెళ్ళి చిరునవ్వుతో చెప్పింది దివ్య. ఎవరికి? నాకే. చేసుకో. వాడు నాకిష్టం లేదు, ముందు కారెక్కు. నేనెక్కను, నీవు వెళ్ళు అన్నాడు తిరుమల. అంతేనా? అంతే. ఓయ్ బావా అంది దివ్య వెటకారంగా. ఏంది ఓయ్ నా? ఆశ్చర్యంతో అన్నాడు తిరుమలరావు. అవును, మాట వినకపోతే ఏమంటారేమిటి? బొంగమూతి పెట్టి చెప్పింది దివ్య. కడసారిగా అడుగుతున్నా, కారు ఎక్కుతావా ఎక్కవా బావా? చివరి 2 అక్షరాలను సాగదీస్తూ పలికింది. నా నిర్ణయాన్ని ముందే చెప్పాను. ఏ విషయంలో? నీ కారెక్కే విషయంలో. మరి ఏమిటి మరి? మన పెళ్లి విషయం. అది ఈ జన్మలో జరగదు, జాప్యం చేయకుండా ఖచ్చితంగా చెప్పాడు తిరుమల. దివ్య కళ్ళు పెద్దవి చేసి తిరుమలరావు ముఖంలోనికి తీక్షణంగా చూసింది కొన్ని క్షణాలు. ఎలా జరగదో నేను చూస్తాను. కారును వేగంగా ముందుకు నడిపింది రుసరుసలాడుతూ దివ్య. కొంత దూరం నుంచి వారి ఊరిని చూసిన రామయోగి తిరుమలరావును సమీపించాడు నవ్వుతూ. అన్నా, ఎంఆర్ఓ గారు ఏమంటున్నారు?
ఏం లేదురా, కారెక్కండి, ఇంటి దగ్గర దించుతాను అంది. ఆ ఒక్క మాట మాదిరే లేదే, ప్రసంగం చాలాసేపు జరిగిందిగా వ్యంగ్యంగా నవ్వాడు రామయోగి. తీక్షణంగా రామయోగి ముఖంలోనికి చూశాడు తిరుమలరావు. కోపడకన్నా, విషయం చెబితే నేనేమైనా సాయం చేయగలనేమోనని చిరునవ్వుతో నవ్వాడు యోగి. నోరు మీరా, సాయమేందిరా సాయం, నీవు నాకు ఏం సాయం చేస్తావురా? చెప్పనా? చెప్పు. నీ మనసులోని మాటను ఓ కాగితం ముక్క మీద వ్రాసివ్వు, తీసుకెళ్ళి దివ్యకు చేరుస్తా, జవాబును తెచ్చి నీకిస్తాను నవ్వాడు రామయోగి. ఓహో, అదా తమరి అభిప్రాయం? అవునన్నా, నీకు నేరుగా చెప్పడం కొంచెం కష్టమే కదా అని నేను నీతో చెప్పానా? ఆశ్చర్యంగా రామయోగి తిరుమలరావు ముఖంలోనికి చూశాడు. పిచ్చి పిచ్చిగా వాగకు, అది మనకు సరిపడదు, పద. తిరుమలరావు అడ్వకేట్, అతని అసిస్టెంట్ రామయోగి ఇరువురు తిరుమలరావు ఇంటివైపుకు నడిచారు. మిత్రులిరువురు తిరుమలరావు ఆఫీసు గదిలోకి ప్రవేశించారు. సాలోచనగా కూర్చున్నాడు కుర్చీలో తిరుమలరావు. ఎదుటి కుర్చీలో కూర్చుంటూ రామయోగి, అన్నా ఏమిటో దీర్ఘాలోచన అడిగాడు. అవునన్నట్లు తలాడించాడు తిరుమలరావు. నాతో చెప్పవా? నీకు తెలిసిందేరా. కోర్టు కేసు విషయమా? అదే ఆ లంకబిందెల లక్ష్మయ్య కేసును గురించా? ఒరేయ్, ఈరోజు ఏం వారం? ఆదివారం. ఆదివారం నేను కోర్టు కేసుల విషయాలేవి చూడను, ఆలోచించను అని నీకు తెలుసుగా? తెలుసు. మరి నీ ఆలోచన? నేను రాస్తున్న మన ఊరి కథను గురించి. టేబుల్ మీద తిరుమలరావు ఉంచిన ఫోటోని చేతికి తీసుకుని కొన్ని క్షణాలు చూసి, అన్నా మన చందు ప్రస్తుతం నా మనస్సు వాడి గురించేరా ఆలోచిస్తూ ఉంది. రామయోగి జాలిగా తిరుమల ముఖంలోనికి చూశాడు. అన్నా అడుగు, చందు బతికేవన్నాడంటావా? యోగి బిగ్గరగా కసిరినట్లు సంబోధించాడు తిరుమలరావు. రేయ్, చందు పిరికివాడు కాదు ఆత్మహత్య చేసుకుని చనిపోవడానికి, ఆవేశంగా చెప్పాడు తిరుమల. అవునవును, ఆ విషయం నాకు తెలుసుగాని. కానీ ఏమిట్రా, 12 ఏళ్లు గడిచిపోయాయి కదన్నా, జాబు లేదు, ఫోను లేదు, అందుకనే నాకు ఉన్నాడా లేడా అనే సందేహం. అవునా? అవునన్నా, బిక్కమొహంతో మెల్లగా చెప్పాడు రామయోగి. రాము అన్నా, మరోసారి ఆ మాట అనుకురా, వాడు ఎక్కడో లక్షణంగా ఉంటాడు, ఉండాలి. అది నీ నా కోరిక అన్నా. వాడు త్వరలో తిరిగి రావాలి, ఇది మన ఇరువురి కోరికే. వస్తాడు. ఎప్పుడు? అదే నాకు తెలియని విషయం. వాడు వస్తే నా కథను పూర్తి చేయాలని.
రాకపోతే అది అసంపూర్ణమే అవుతుంది విచారంగా చెప్పాడు తిరుమలరావు. అన్నా, కళ్ళు మూసుకుని పిలిచాడు యోగి. చెప్పరా. చంద్ర వస్తాడన్నా, నీవు నీ కథను నీవు కోరిన రీతిగా రాసి ముగిస్తావన్నా ఆవేశంతో చెప్పాడు యోగి. ఆ నమ్మకంతోనే ఆ కథను ప్రారంభించానురా. త్వరలో నీవు దాన్ని సంపూర్ణం చేస్తావన్నా నవ్వాడు యోగి. ఆ ఫోటోను అక్కడ తగిలించరా, తనకు ఎదురుగా ఉన్న గోడను చూపించాడు తిరుమలరావు. రామయోగి లేచి ఆ ఫోటోను ఆ గోడకు ఉన్న చీలకు తగిలించాడు. తిరుమలరావు తల్లి అన్నమ్మ ద్వారం దగ్గరకు వచ్చింది. రండ్రా భోంచేదురుగాని పిలిచింది అన్నమ్మ. వస్తున్నామమ్మా పదా అన్నాడు తిరుమల. ఇరువురు మిత్రులు ఆఫీసు గది నుండి బయటకు నడిచారు. ఇంకా ఉంది కాలవాహినిలో ధారావాహిక రెండో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.